నమస్తే అండి. ఈ మధ్య కాలంలో వివాదాలు జరుగుతూ ఉన్నాయి కదా, టీడీపీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కార్యకర్తల మధ్య. ఇలాంటి క్రమంలో నెక్స్ట్ ఎలక్షన్స్ లో చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా, పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా వాళ్ళ పార్టీలు పోటీ చేయబోతున్నాయా? అసలు పేర్ని నాని గారు ఏం చెప్తున్నారు? ఒకటే మాట అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత కాలం టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, విడిపోరు అని చెప్పి సర్టిఫికేట్ ఇచ్చినటువంటి పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది? ఇంత సంచలన స్టేట్మెంట్ ఇవ్వడం అనుకున్నటువంటి కారణం ఏంటి? నిజంగా ఆయన చెప్తున్నట్లు లైఫ్ లో ఈ రెండు పార్టీలు విడిపోవా? ఎలాంటి గొడవలు చిచ్చులు పెట్టాలని చూసిన వర్కౌట్ కాదా? చిరంజీవి గారిని అనవసర రాజకీయాల్లోకి తీసుకొచ్చిన క్రమంలో దానిపై వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం ఏదైతే ఉందో దాన్ని కూడా జనసేన పార్టీ టాక్టికల్ గా కొట్టిందా? అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ముఖ్యంగా ఏంటంటే పేర్ని నాని గారు చాలా రోజుల తర్వాత టీవీ నైన్కి ఒక ఇంటర్వ్యూ ఇచ్చినారు రజనీకాంత్ కి. రజనీకాంత్ రకరకాల క్వశ్చన్లు వేసినాడు అనమాట, చాలా చాలా క్వశ్చన్లు వేసినాడు. అయితే ఏంటంటే ఇలాంటి క్రమంలోనే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, ఈ రెండు పార్టీలను ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి క్వశ్చన్లు అడిగిన నేపథ్యంలో పేర్ని నాని గారు కరాఖండిగా చెప్తున్నారు, ఇటు జనసేన పార్టీ కార్యకర్తలను కొంతమంది టీడీపీతో విడిపోతామనో, అంటే అటు టీడీపీ పార్టీ కార్యకర్తలని ఇటు పక్క జనసేన పార్టీతో విడిపోతామనో అనుకుంటారేమో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన, టీడీపీ ఈ రెండు పార్టీలు విడిపో. జగన్మోహన్ రెడ్డి ఉన్నంతకాలం వీటి ఇవి బ్రేక్ చేసుకో వాళ్ళ బంధాన్ని అని తెగేసి చెప్పినటువంటి పేర్ని నాని గారు. ఎందుకు? ఎందుకంటే మనందరం కూడా తెలుసు, వైసీపీకి ఆంధ్ర రాష్ట్రంలో ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అయితే ఉంది, మంచి ఓటింగ్ ఉంది. ఫార్టీ పర్సెంట్ అంటే చిన్న చిత్తు ఓటింగ్ అయితే కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కలిస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ ఓటింగ్ ని డామినేట్ చేయలేడు, ఎట్టి పరిస్థితుల్లో కూడా డామినేట్ చేయలేడు. నెక్స్ట్ ఎలక్షన్స్ కాదు కదా, ఆ నెక్స్ట్ ఎలక్షన్స్ కి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇండివిజువల్ గా వెళ్తే గెలిచే ఛాన్సే ఉండదు. ఎందుకో కూడా చెప్తాను. ఎందుకంటే కొన్ని నియోజకవర్గాల్లో కొన్ని సామాజిక వర్గాల డామినెన్స్ పీక్ లెవెల్లో ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా కోస్తా జిల్లాల్లో కావచ్చు, ఉత్తరాంధ్రలో కావచ్చు, కృష్ణా జిల్లా వరకు, గుంటూరు, ప్రకాశం వరకు కూడా ఓ పక్క జనసేన పార్టీ, ఇంకో పక్క టీడీపీ పార్టీలకి తీవ్రమైన స్థాయిలో అభిమాన గణాలు ఉంటాయి అన్నమాట. వీటిని కంట్రోల్ చేయడం అంత తేలిక కాదు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతానికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారికి హవా నడుస్తూ ఉంటది. మొన్న వాళ్ళు గెలుచుకున్నటువంటి నాలుగైదు సీట్లు కూడా ఆ రాయలసీమ ప్రాంతానికి సంబంధించినవి తప్ప ఉత్తరాంధ్రలో కావచ్చు, కోస్తాంధ్రలో కావచ్చు, ఎక్కడ కూడా వీళ్ళు సాధించలేకపోయినారు. కాబట్టి ఈ రోజున చేస్తున్నటువంటి రాజకీయం కావచ్చు, ఈ రోజు చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, ఈ రోజు చేస్తున్న చేస్తున్నటువంటి సంక్షేమం కావచ్చు, వీటన్నిటిని జగన్మోహన్ రెడ్డి గారి ప్రీవియస్ గవర్నమెంట్తో కంపేర్ చేసి చూస్తే కనుక ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్తో పూర్తి స్థాయిలో ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్ గవర్నమెంట్ డామినేషన్ అయితే చూపిస్తుంది. డామినెన్స్ క్లియర్గా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఇంటికి అది పంచాం, ఈ ఇంటికి అది పంచాం అని చెప్పేసి చేసినారు తప్ప ఆయన డెవలప్మెంట్ మీద శ్రద్ధ పెట్టలేకపోయినారు, ఒక రాజధాని నిర్మాణం చేయలేకపోయినారు, అంటే ప్రతి దాంట్లో కూడా వెనకబడిపోయినారు. రెండోది ఏంటంటే చెప్పుకునే విషయంలో కూడా అనుకున్నంత స్థాయిలో ప్రజలకు చెప్పుకోలేకపోయినారు. కానీ ఈరోజు మీరు చూడండి, ఒక పక్క పోలవరం కంప్లీట్ అవుతాం, ఇంకో పక్క మన రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక పోర్ట్లు ఈరోజు డెవలప్మెంట్ జరుగుతా ఉంది, మరో పక్క అమరావతి రాజధాని జరుగుతా ఉంది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్లన్నిటికి కూడా మరమ్మతులు చేసినటువంటి పరిస్థితి. సంక్షేమం ప్రకారం చూసుకుంటే కనుక గ్యాస్ సిలిండర్లు ఇచ్చినారు, తల్లికి వందనం ఇచ్చినారు, రైతులకు రుణమాఫీలు చేస్తూ ఉన్నారు, పంట భరోసాలు ఇస్తా ఉన్నారు. తర్వాత మన ఎలక్ట్రిసిటీ బిల్లు కూడా తగ్గించినటువంటి పరిస్థితి. నెక్స్ట్ మంత్ నుంచి మీకు ఆ బిల్లు కూడా తగ్గబోతా ఉంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఆ తల్లికి వందనం ఏదో ఉండేది, అమ్మవాడి అని జగన్మోహన్ రెడ్డి గారు వేసేవాళ్ళు, ఒక్కరికి మాత్రం వేసేవాళ్ళు, ఎంతమంది అంటే అంతమందికి. అదేవిధంగా పెన్షన్ పెంచేశారు, మూడు వేల రూపాయలు రెండు వేల నాలుగులో ఏకంగా నాలుగు వేలు చేసేసినారు. ఇలా అనేక ఫ్రీ బస్ తీసుకొచ్చి పెట్టినారు. ఒక పక్క సంక్షేమం చేస్తున్నాడు, గ్రౌండ్ లెవెల్లో క్లియర్గా కనిపిస్తా ఉంది. మరో పక్క డెవలప్మెంట్ జరుగుతూ ఉంది, అటు వైజాగ్లో డెవలప్మెంట్ జరుగుతుంది, ఇటు రాయలసీమలో శ్రీ సిటీ ప్రాంతంలో భారీ స్థాయి పరిశ్రమలు వస్తున్నాయి. మరో పక్క మన అమరావతిలో భారీ స్థాయిగా క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, గూగుల్కి సంబంధించి కావచ్చు, మైక్రోసాఫ్ట్కి సంబంధించి కావచ్చు, అమెజాన్కి సంబంధించి కావచ్చు, బ్యాంకింగ్ రంగానికి సంబంధించి కావచ్చు, వివిధ కార్పొరేట్ కంపెనీలు కావచ్చు, అదేవిధంగా అనేక రకాల కాలేజెస్ కావచ్చు, నేషనల్ కాలేజెస్ని కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టడం అయితే సార్. సో మరి ఇదంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా గెలుస్తారు? బట్ ఇంకో మాట చెప్తా, అదే టీడీపీ జనసేన విడిపోతే మాత్రం తగ్గా ఫార్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎడ్జ్లో లాక్కొచ్చేసుకోవచ్చు కూడా, ఎందుకంటే ఆయనకి రూరల్ ప్రాంతంలో ఈ డబ్బులు ఇచ్చిన కథ ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా బలంగా పాతుకుపోయి ఉంది. బట్ గ్రామీణ ప్రాంతాలకు అలా ఉంది, కానీ పట్టణ ప్రాంతాల్లో చదువుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళు మాత్రం ఈయన చేసినటువంటి సంక్షేమాన్ని, ట్యాక్స్ పేయర్స్ కట్టేటటువంటి మనీని ఫ్రీ బీస్ రూపంలో ఇస్తున్నాడని చూపించినారు తప్ప ఈ డెవలప్మెంట్ చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవడానికి లేకుండా పోయింది. అది సంగతి. సో ఇందులో భాగంగానే పేర్ని నాని గారు వీళ్ళిద్దరూ విడిపోరు, విడిపోయే ఛాన్సే లేదు అని చెప్పేసి తెగేసి చెప్పినాడు. ఎక్కడైనా జనసేన వాళ్ళు చెప్తున్నారు, టీడీపీ వాళ్ళు చెప్తున్నారు అదో లెక్క, కానీ ఇక్కడ ఎవరు చెప్పారు? పేర్ని నాని చెప్పినటువంటి పరిస్థితి, విడిపోలే ప్రసక్తే లేదని చెప్పి.